తొంభై ఒకటవ కీర్తన మహోన్నతుని చాటన నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు ఆయనే నాకు ఆశ్రయము నా కోట నేను నమ్ముకును నా దేవుడని నేను యహోవాను గురించి చెప్పుచున్నాను బేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును ఆయన సత్యము కేడమును డాలునయ్యున్నది రాత్రివేళ కలుగు భయమునకైనను పగటివేల ఎగురు బాణమునకైనను చీకటిలో సంచరించు తెగులు నకైనను మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను నీవు భయపడకుందువు నీ ప్రక్కను వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయమును యొద్దకు రాదు నీవు కనులార చూచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును యహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా ఉన్నావు నీకు అపాయమేమియూ రాదు ఏ తెగోలును నీ గుడారమును సమీపించదు నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు నీవు సింహములను నాగుపాములను పాములను త్రొక్కెదవు కొదుమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించేదను అతడు నామం నెరిగినవాడు గనక నేనతన్ని గణపరిచేదను అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను శ్రమలో నినతనికి అతనికి తోడయ్యుండేదను అతని విడిపించి అతని గొప్పచేసేదను దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచేదను నా రక్షణ అతనికి చూపించేదను